వక్ష్యామి మధువతీ శ్యామలమతిं దేవేభ్యో వాచం
ఈ ఆలయంలో అన్ని రకాల పూజలు, అభిషేకాలు, ఉత్సవాలు జరుగుతాయి. ఇక్కడ స్వామివారు చాలా పవర్ఫుల్. కానీ ఆదాయం తక్కువ, ఖర్చు ఎక్కువ. ఎందుకిలా? ఇవన్నీ తెలుసుకునే ముందు మీరు aravinda all in వన్లో ఇంకా మెంబర్స్ కాకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఈ స్టోరీని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ధనుః శివా శరవ్యా జాతవతయా नो रुद्रमृडय जाते रुद्र शिवा तनूरघोरा पापकाशिनी दया नस्तनुभाषन्तमया गिरिशन्ताभिचाकशीः यामिषं गिरिशन्तहस्ते बिभर्षतवे शिवां गिरित्रतां कुरु माहि पुंसि पुरुषं जगतु शिवेन वचसा आत्मा गिरिजा
ఇది హైదరాబాద్ బంజారా హిల్స్లోని శ్రీ లక్ష్మీ నృసింహ విఘ్నేశ్వర దేవస్థానం. పంతొమ్మిది వందల తొంభై ఏడులో పుష్పగిరి పీఠాధిపతి జగద్గురు శ్రీ శంకరాచార్యుల వారు విగ్రహ ప్రతిష్ఠ చేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు స్వామివారికి నిత్య కైంకర్యాలతో పాటు విశేష పూజలు జరుగుతున్నాయి.
విద్యధనుः కపర్ధినः శల్యో బాణభాగముదనే షణ్ణశేషవాఘురస్య నిషङ्గైः యాతే త్రిమే దుష్టమహస్తే బభూవ ते धनुः तयास्मान् विश्वतस्त्वमयुक्ष्मया परिभुजान।
ఆలయ నిర్మాణం జరిగి ఇరవై ఏడు సంవత్సరాలే, కానీ దీని వెనుక సుమారు నలభై ఏళ్ల చరిత్ర ఉందని ఇక్కడ స్థానికులు అంటున్నారు. ఓ వ్యక్తి కొండలపైకి ఎక్కి రాళ్లు కొడుతూ ఉండగా పట్టు తప్పి సుమారు యాభై అడుగుల లోతులో పడిపోయాడట. కానీ ఆయనకి ఎటువంటి గాయం కాలేదట. ఇది స్వామివారి కృపాకటాక్షమే అని అంటున్నారు.
ఈ యొక్క ప్రాంతంలో కొండ ప్రాంతం ఉండేది. ఇక్కడ జరిగినటువంటి ఒక సంఘటనని గుర్తు చేసుకున్నట్టయితే, పెద్ద కొండపైన ఒక వడ్డెర అతను రాయి కొట్టుతుండగా దాదాపు యాభై ఫీట్ల నుండి కింద పడడం జరిగింది. అతనికి ఎటువంటి గాయం జరగలేదు. అయినప్పటికీ కూడా అక్కడ నమ్మకం ఏంటంటే ఇక్కడ లక్ష్మీనరసింహ స్వామి వారు ఉన్నారు అనేది ఒక నమ్మకం ఆ భక్తునికి కలిగింది. దానికి తోడుగా ఆ వడ్డెర వాళ్ళకి ఈ యొక్క గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళంతా కలిసి ఇక్కడ స్వామివారిని మనం ప్రతిష్ఠించుకోవాలి, లక్ష్మీనరసింహ స్వామి ఆలయం కట్టుకోవాలని నలభై సంవత్సరాల ముందే రామిడి రాజిరెడ్డి గారు, మంచాల రాజయ్య గారు వాళ్ళ ఒక సంకల్పం తీసుకొని చిన్నగా ఆలయం నిర్మించారు. ఆ రోజుల్లో ఈ యొక్క ఇక్కడ జనసంధానం చాలా తక్కువగా ఉండేది. అప్పటి నుండి కూడా ఈ యొక్క ఆలయాన్ని అభివృద్ధి చేస్తూ పంతొమ్మిది వందల తొంభై ఏడు సంవత్సరంలో ఒక విగ్రహ ప్రతిష్టాపన జరిగినది. ఆ రోజు పివి నరసింహారావు గారి కుమారుడైనటువంటి పివి రాజేశ్వరరావు గారు అప్పుడు ఎంపీగా ఉండేది. వారి ఆధ్వర్యంలో దాదాపు ఒక వెయ్యి మంది భక్తుల సమక్షంలో ఈ విగ్రహ ప్రతిష్టాపన జరిగినది. పంతొమ్మిది వందల ముప్పై నుండి ఈరోజు ఇరవై ఏడు దాటి ఇరవై ఎనిమిది సంవత్సరాలకి జరుగుతుంది. ఎవరైనా మొక్కుకుంటే భక్తులకి మంచి జరుగుతుంది. ఎవరికైనా సంతానం జరగకపోతే కూడా ఈ యొక్క ఆలయంలో స్వామివారిని దర్శించుకుంటే వారికి కూడా మంచి జరుగుతుంది. మిథిలా నగర్, నూర్ నగర్, ఇబ్రాహిం నగర్ బస్తీవాసులే కాకుండా ఎక్కడెక్కడి నుండో ఆలయానికి ఇచ్చేసి దర్శించుకొని స్వామివారి యొక్క ఆశీస్సులు పొందుతున్నారు.
ఒక ఆయన పైనుంచి పడిపోయారని చెప్పారు కదా నలభై సంవత్సరాల క్రితం.
ఎస్,
అప్పుడు ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి ఉన్నారని ఆయనకి ఎలా తెలుసు?
ఆయన నమ్మకం. అతను ఏమంటే, నేను కొండపై నుండి కింద పడ్డాను కదా, నాకు ఎటువంటి గాయం జరగలేదు. అతను లక్ష్మీనరసింహస్వామి భక్తుడు. ఇక్కడ స్వామివారు ఉన్నారు, నా యొక్క కోరిక పైన ఒక చిన్న గుడి పెట్టి అది నేను నమ్మడం జరిగింది. ఆ రోజుల్లో గుడి లేదు, ఏం లేదు. రాయికి పెద్ద గుండు ఉండేది, కింద దాదాపు వంద ఫీట్ల డౌన్ ఉండేది. ఇవన్నీ కూడా కొండ ప్రాంతం కదా. అతని నమ్మకం పైన ఆ వడ్డెర అతన్ని కొన్ని రాళ్ళు కొట్టి చిన్న గుడిలా పెడితే, దాని తర్వాత ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు రామిడి రాజిరెడ్డి గారు, మంచాల రాజయ్య గారు, వెంకటేశ్వరరావు గారు, శివయ్య గారు వాళ్ళంతా సంకల్పించి మనకు ఒక గుడి ఉండాలి, లక్ష్మీస్వామి గుడి అనేది ఆ రోజుల్లోనే చిన్నగా పెట్టారు. తదుపరి అంచెలంచెలుగా డెవలప్ చేస్తూ వచ్చాము.
ఓ భక్తుడికి స్వామి మీద ఉన్న అచంచలమైన విశ్వాసానికి గుర్తుగా ఇక్కడ ఆలయ నిర్మాణం జరిగినా కూడా స్థలంలో పెద్ద మార్పులు చేయకుండా ఘటన జరిగిన కొండలు అలాగే ఉంచి గతంలో పూజలు ఎక్కడ నిర్వహించేవారో అక్కడే విగ్రహ ప్రతిష్ఠ చేశారు.
కంపల్సరీ దీని వెనకాల గుండు ఉంది చూడండి, గుండును తీయకుండా అది అలాగే ఉంచాను.
నలభై ఈ టెంపుల్ వెనక ఉందా?
దీని దీనికి ఆనుకొని ఇదే గుండు పెద్దగా ఉండదు, దాన్ని కొద్దిగా తీసి ఇటు జరిపేసి జరగాలని కట్టినారు. అందులో సొరంగాల్లో పూజ చేసేవాళ్ళు పక్కన దీని వెనకాల వెనకాల చిన్న.
ఎక్కడ గమనిస్తే ఇప్పటికీ స్వామివారి వెనుక గతంలో పూజలు నిర్వహించిన ఖాళీ స్థలం అలాగే ఉంచామని నిర్వాహకులు తెలిపారు.
ప్రతి శనివారం ఉదయం లక్ష్మీ నరసింహస్వామికి పంచామృత అభిషేకం నిర్వహిస్తారు. తమ కోరికలు తీర్చే స్వామికి భక్తులు వెండి కోరమీసాలు, వెండి కళ్ళు సమర్పిస్తూ ఉంటారని, అందుకే ఈ స్వామిని కోరమీసాల స్వామి అని పిలుస్తారని ఆలయ అర్చకులు చెప్తున్నారు.
అందరికీ నమస్కారము. లక్ష్మీ నరసింహస్వామి దేవాలయము Gurubrahmanagar, Banjara Hills, road number ten, హైదరాబాద్లో ఉన్నటువంటి ఈ స్వామివారి ఆలయంలో లక్ష్మీ నరసింహస్వామి వారితో పాటు నవగ్రహాలు మరియు దక్షిణముఖ ఆంజనేయ స్వామివారు మరియు శివాలయం కూడా వెలసి ఉన్నాయి. ఈ దేవాలయంలో ప్రత్యేకంగా లక్ష్మీ నరసింహస్వామి వారికి ఆయన జన్మ నక్షత్రమైనటువంటి స్వాతి నక్షత్రం రోజున విశేషంగా పూజలు మరి అభిషేకాలు, పూజలు మరియు ప్రతి శనివారం రోజున అభిషేకము, ఇలా విశేషమైన పూజలు జరుగుతున్నవి. మరియు ఇక్కడ వెలిసి ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారికి మరియు శివాలయంలో ప్రతి సం ప్రతి నెల మాస శివరాత్రి రోజున మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకములు మరియు నవగ్రహాల ఆలయంలో ఇలా ప్రత్యేకంగా విశేషమైన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అది కాకుండా దేవాలయ ప్రాంగణంలో గణేష నవరాత్రి ఉత్సవములు మరియు శరన్నవరాత్రి ఉత్సవములు ప్రత్యేకంగా స్వామివారిని ప్రతిష్ఠించిన రోజు జ్యేష్ఠ బహుళ పంచమి రోజున విశేషంగా స్వామివారికి కళ్యాణ మహోత్సవము మరియు సుదర్శన హోమము కార్యక్రమం విశేషంగా జరపబడుతుంది. మరియు మా దేవాలయ ప్రాంగణంలో శ్రీరామనవమి ఉత్సవములు కూడా చాలా విశేషంగా జరపబడతాయి. దేవాలయము ఉదయం ఆరు గంటల నుండి ఉదయం పదకొండు గంటల వరకు తెరిచి ఉంటుంది. మరియు సాయంత్రం ఆరు నుంచి తొమ్మిది గంటల వరకు మరియు శనివారం రోజున ఉదయం ఐదు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు స్వామివారికి విశేషంగా నైవేద్యం నివేదన అయ్యే వరకు తెరిచి ఉంటుంది. అభిషేకం ఉదయం ఐదున్నరకు మొదలై ఏడున్నర వరకు అభిషేకం అలంకరణ ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు.
ఇక ప్రతి ఏడాది జ్యేష్ఠ బహుళ పంచమి రోజు స్వామివారికి విశేష అభిషేకాలు నిర్వహించడంతో పాటు లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణాన్ని వైభవంగా నిర్వహిస్తారు. ఆ తర్వాత నిర్వహించే సుదర్శన హోమంలో కూడా భక్తులు ఉత్సాహంగా పాల్గొంటారు. భక్తుల సహకారంతో కళ్యాణ విందు కూడా ఉంటుంది.
ఓం చంద్రవదనాయే నమః. ఓం చంద్రాయే నమః. ఓం చంద్రసహోదర్యే నమః. ఓం చతుర్భుజాయే నమః. ఓం చంద్రరూపిణ్యే నమః. ఓం ఇందిరాయే నమః. ఓం ఇందుశీతలాయే నమః. ఓం శ్రీయే నమః.
ఓం పుష్టై నమః. ఓం శివాయ నమః.
ఓం
ఓం శివకర్యే నమః. ఓం సత్యై నమః. ఓం విమలాయై నమః.
ఓం విశ్వజ్ఞానే నమః. ఓం తుష్టే నమః. ఓం దారిద్ర్యనాశిన్యే నమః. ఓం
సుదర్శన స్వాహ.
సుదర్శనాయ నమః.
అసురాణాం సుదర్శ భయంకరః భంజకాయ నమస్తే సర్వే హేతురూపాయ హేతునాం పతయే నమః. కాలాయ కాలరూపాయ కాలచక్రాయ తే నమః స్వాహా.
సుదర్శనాయ నమః.
విఘ్నేశ్వరాయ ఇదం నమః. సుదర్శన మహాజ్వాలా ప్రసీద. ఆరావకం యత్పురుషం సురభాష ఋషిబంధవే. ఇలా హోమం దిక్కు దోసిలి చాచి ఇలా దోసిలి పట్టుకొని చెప్పండి. స్వస్తి స్వస్తి శ్రద్ధాం మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజః ఆరోగ్యం దేహి మే హవ్యవాహన దేహి మే హుతాశన ఓం నమ ఇతి త్వగస్తి జలైః సర్వపాపైః ప్రముచ్యతే సర్వభూతేషు అపరాజితో భవతి తతో భూత ప్రేత పిశాచ బద్ధ బ్రహ్మరాక్షస శాకిని ఢాకిని యమదూత యక్ష కిన్నెర సర్ప స్వాపద ఉపద్రవ ఉపఘాత సర్వే జ్వలంతం పశ్యంతు మాం రక్షంతు మమ సహకుటుంబం రక్షంతు.
స్వస్తి శ్రద్ధాం మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజః ఆరోగ్యం దేహి మే హవ్యవాహన దేహి మే హుతాసన. ఓం నమ ఇతి స్తి ఫలైః సర్వపాపైః ప్రముచ్యతే సర్వభూతేషు అపరాధితో భవతి అతో భూత భూత పిశాచ త బ్రహ్మరాక్షస శాకిని డాకిని యమదూత యక్ష కిన్నెర సర్ప స్వాపద ఉపద్రవ ఉపదాత సర్వే జ్వలంతం పశ్యంతు.
విఘ్నేశ్వరుడికి నమస్కారం చేసుకోండి. మేము కోరిన కోరికలన్నీ తీర్చండి అని చెప్పి నమస్కారం చేసుకోండి.
శుభహారతి జయ నారసింహ కర్పూరహారతి జయ హారతి శుభహారతి జయ నారసింహ కర్పూరహారతి జయ మీన కూర్మావరాహ జయ నరహరి వామన భార్గవ జయ రాఘవ యదునందన జయ రాఘవ యదునందన జయ బుద్ధ కల్పావతార ప్రభు అవతార ప్రభు జయ హారతి శుభహారతి జయ నారసింహ కర్పూరహారతి శ్రీధర్మపురిధామ శ్రితపోషణ లక్ష్మీకాంతనుత ధర్మ సంరక్షణ భక్తాననా భవభంజన భక్తాననా భవభంజన భానుప్రభా నర పంచానన నర పంచానన విజయహారతి శుభహారతి జయ నారసింహ కపూర.
కమలమి మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం, మమ తాపమపా గురుదేవా, మమ తాపమపా గురుదేవా. జల జనయన విధి నముచి హరణ ముఖ విబుధ వినుత పద పద్మ, విబుధ వినుత పద పద్మ, మమ తాపమపా గురుదేవా, మమ తాపమపా గురుదేవా.
సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవాని సహితం నమామి. లక్ష్మీనారసింహాయ నమః. కర్పూర దివ్యానందిత కర్పూర నీరాజన దీపం దర్శయామి. నీరాజనానంతరం దేవాః రాజాదిరాజాయ ప్రదేహదాయినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామ.
ఆలయంలో నిత్య కైంకర్యాలు, విశేష పూజలు యథాశక్తి ఆలయ నిర్వాహక కమిటీ జరిపిస్తోంది. గుడికి సంబంధించిన స్థలంలో ఓ మూడు రూములు కట్టి వాటిని నామమాత్రపు రుసుముతో అద్దెకు ఇచ్చారు. వాటి మీద వచ్చే ఆదాయంతోనే నిర్వహణ జరుగుతోందని ఆలయ నిర్వాహకులు చెప్తున్నారు. స్థానికులు తప్ప చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చే భక్తులు చాలా తక్కువగా ఉంటారు. అందుకు కారణం ఈ ఆలయం గుట్ట మీద ఉండటం, దాని చుట్టూ కాలక్రమంలో పెద్ద ఎత్తున ఇళ్ల నిర్మాణాలు జరిగి రోడ్లన్నీ ఇరుకుగా మారిపోయాయి. ఆలయం చుట్టూ గల్లీలే. టూ వీలర్స్ తప్ప ఇతర వాహనాలు రావటం కొంచెం కష్టమే. పార్కింగ్ సదుపాయం కూడా లేదు. గుడికి విశాలమైన ప్రాంగణం ఉంది. అందులోనే ఆలయ నిర్వాహక కమిటీ ఓ కళ్యాణ మండపం నిర్మించేందుకు పిల్లర్లు కూడా వేయించారు. కానీ నిధుల లేమి వల్ల మధ్యలోనే ఆగిపోయింది. ఆలయ అర్చకుల జీతభత్యాలు, గుడి నిర్వహణ, పూజాది కైంకర్యాలకు చాలానే ఖర్చవుతుంది. కానీ వ్యయానికి తగినట్లు ఆదాయం లేదని నిర్వాహకులు అంటున్నారు.
భక్తుల సహకారం ఉంటే ఆలయ అభివృద్ధికి లోటే ఉండదు. స్వామివారి కైంకర్యాల నిర్వహణకు సహకరించాలనుకునే భక్తులు ఆలయ సిబ్బందికి గూగుల్ పే, ఫోన్పే చేయొచ్చు. డిస్క్రిప్షన్లో కూడా వివరాలుంటాయి, చూడవచ్చు. ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Until then, have a nice day.